తిరుపతిలో కేవలం ఎనభై ఐదు వేల మంది ఓట్లు వేస్తే జగనన్న స్కీముల ద్వారా, సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళ సంఖ్య రెండు లక్షల పదకొండు వేల మంది. ఓట్లు వేసినటువంటి వాళ్ళు ఎనభై ఐదు వేల మంది అయితే లబ్ధిదారులు రెండు లక్షల పదకొండు వేల మంది. మాకు ఓటు వేశారా లేదా అనే సంగతిని మేము చూడలా, మాకు ఓటు వేసినటువంటి వాళ్ళ కులం చూడలా, మతం చూడలా. ఈ ఊరిలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో పేదవాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళనందరినీ వెతికి వెతికి పట్టుకొని మరీ సంక్షేమ ఫలాల్ని అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో లబ్ధిదారుల సంఖ్య కోటి రెండు లక్షల మంది. కోటి రెండు లక్షల మందికి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల్ని అందజేశారు అని సవినయంగా తెలియజేస్తున్నాం. అమ్మా, ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో మీ అందరికీ అమ్మఒడి ద్వారా కావచ్చు, చేయూత ద్వారా కావచ్చు, ఇళ్ల పట్టాలు కాకుండా పింఛన్లు కావచ్చు, ఇంకా అనేక అనేక స్కీముల ద్వారా వాహన మిత్ర కావచ్చు, అది ఏదైనా కావచ్చు కాక ఒక్క తిరుపతిలోనే ఇప్పటి వరకు జగనన్న నేరుగా మీ ఖాతాలలో వేసినటువంటి సొమ్ము యాభై ఏడు వేల కోట్ల రూపాయలు అని సవినయంగా తెలియజేస్తున్నా. మాకు ఓటు వేసింది ఎనభై ఐదు వేల మంది అయితే ప్రయోజనం పొందింది రెండు లక్షల పదకొండు వేల మంది. ఈ రోజున నేను అధికారంలోకి వస్తే ఇల్లు లేనటువంటి వాళ్ళకందరికీ సొంత ఇల్లు నిర్మిస్తానని చెప్పినాడు. ఆ కల కేవలం ఎన్నికలు లేవు ఇప్పుడు, ఎన్నికలు రావు ఇప్పుడు. ఎన్నికలు లేకపోయినా, ఎన్నికలతో పని లేకపోయినా అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచి ప్రతి నెల ఏదో ఒక స్కీము, ఇప్పటికి పద్దెనిమిది సంక్షేమ పథకాలని జగనన్న ప్రతి నెల పేద ప్రజలకి ఉచితంగా డబ్బులు పంపిణీ చేస్తూ ఉన్నాడు. యాభై ఏడు వేల కోట్ల రూపాయలు ఒక్క తిరుపతిలోనే ప్రజలందరూ అందుకుంటే ఈ రోజున ఈ సొంత ఇంటి పట్టా ఒక్క తిరుపతిలోనే ఇరవై నాలుగు వేల యాభై ఆరు మందికి ఒక్క తిరుపతిలోనే ఇరవై నాలుగు వేల యాభై ఆరు నలభై ఆరు మందికి పట్టాలు ఇస్తున్నారు అని సగర్వంగా చాటుతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మహిళలకందరికీ కూడా నాలుగు వార్డు, కేవలం ఐదు వార్డులలో మూడు మూడు వేల మూడు వందల మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. కేవలం ప్రభుత్వ భూములే కాదు సుమా, మీకోసమని, మన తిరుపతి ప్రయోజనాల కోసమని, తిరుపతి ప్రజల ప్రజల కోసమని ప్రభుత్వ డబ్బులు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రైవేటు భూముల్ని కూడా కొని ఈ రోజున పట్టాలను మీకందరికీ అందజేస్తున్నారు అని సవినయంగా తెలియజేస్తున్నాం. ఇరవై ఐదు కోట్ల రూపాయలు కొనటానికైతే, రోడ్లు వేయటానికి, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించటానికి అదనంగా మరొక ఇరవై ఐదు కోట్ల రూపాయల్ని ఖర్చు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడుకు ఎన్నికల వేళ మాత్రమే ప్రజలు గుర్తుకు వస్తారు. ఎన్నికల అప్పుడు ఎన్ని హామీలు కావాలంటే అన్ని హామీలు చెబుతాడు. చెప్పి ప్రజలను వంచించి ఓట్లు వేయించుకొని వాళ్ళనందరినీ మోసం చేయటం చంద్రబాబు లక్షణమైతే, చెప్పిన మాటకు కట్టుబడటం జగన్మోహన్ రెడ్డి గారి లక్షణం. సరిగ్గా పదకొండు సంవత్సరాల క్రితం మనందరి ప్రియాతి ప్రియతమ నాయకుడు, మన దైవ సమానుడు అయిన వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ రకంగా అయితే ప్రజల గుండెలలో చిరస్మరణీయమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకున్నారో, ప్రపంచంలోనే ఎవ్వరికీ తెలియని ఆరోగ్యశ్రీ అన్న పథకాన్ని తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరి జీవితాలలో వెలుగులు నింపినాడో, ఫీజు రియంబర్స్మెంట్ అన్న పథకాన్ని తీసుకొని వచ్చి ప్రతి పేద విద్యార్థిని ఇంజనీరుగా, డాక్టరుగా మార్చినాడో, ఆ కలలన్నీ కూడా మళ్ళీ మళ్ళీ ఆచరణలోకి తీసుకువస్తున్నటువంటి వ్యక్తి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీకు అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాం. ధైర్యంగా వస్తాం. మీ దగ్గరికి వచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలు, తాబేదారులు వచ్చే వాళ్ళు ఉంటే సంవత్సరం నర్రల తరువాత చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తరువాత మీ దగ్గరికి రావాలంటే వణుకుతూ రావాలా, పోలీసు వాళ్ళను తోడు చేసుకొని రావాలా? ధైర్యంగా వస్తాం మీ ఇంటికి. ఇది మేము చేస్తున్న పనులు, ఇవి మేము చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అని ఈ రాజీవ్ గాంధీ కాలనీలో జీవకోన ప్రాంతంలో నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై వార్డులే కాదు సుమా, ఒకటి నుంచి యాభై వార్డులు ప్రతి ఒక్కటి ప్రతి వీధిలోకి ప్రతి వీధిని పరిశుభ్రంగా ఉంచుతాం, ప్రతి వీధిని రిపేర్లు చేస్తాం, కొత్త రోడ్లు వేస్తాం, నూతనంగా లైట్లు ఎక్కడ లేకుంటే అక్కడ ఏర్పాట్లు చేస్తాం, మంచినీటి సౌకర్యాలు కల్పిస్తాం. ఎక్కడ భయపడేటువంటి పరిస్థితి రానివ్వం. నాలుగేండ్ల తర్వాత ధైర్యంగా మీకు దగ్గరికి వచ్చి, అమ్మా జగనన్న చేసినటువంటి మంచి పనులు ఇవి, మీకు నచ్చితేనే ఓట్లు వేయండి అని సవినయంగా అడగగలమని తెలియజేస్తున్నా. మళ్ళీ గుర్తు చేస్తున్నా, మీరు ఆ రోజున మా నాకు ఓట్లు వేసింది, జగనన్నకు ఓట్లు వేసింది ఎనభై ఐదు వేల మంది మాత్రమే. ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంలో ఒక్క తిరుపతిలో మాత్రమే జగనన్న సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళ సంఖ్య రెండు లక్షల పదకొండు వేల మంది, రెండు లక్షల పదకొండు వేల మంది. అలాంటి జగనన్నను ఆశీర్వదించండి. ఈ రోజున మీకు ఇంటి ఇస్తున్నటువంటి ఇంటి పట్టా ఖరీదు ఈ రెండు లక్షల పదకొండు వేల మందిలో కొందరికి ఇరవై వేలు వచ్చినాయి, పదహైదు వేలు వచ్చినాయి, రెండు లక్షల రూపాయలు కూడా వచ్చినాయి. ఒకే కుటుంబానికి రెండు లక్షల రూపాయలకు పైగా జగనన్న తన పథకాల ద్వారా అందిస్తే, ఈ ఇరవై నాలుగు వేల మంది పట్టాలు అందుకుంటున్నటువంటి వాళ్లకు ఒక్కొక్క ఇంటి పట్టా ఖరీదు తక్కువ అంటే లక్ష రూపాయలకు తక్కువ కాకుండా ఉంటుంది అని తెలియజేస్తున్నా. లక్ష రూపాయలు ఒక్క ఇంటి పట్టా ఖరీదు లక్ష రూపాయలు సుమా. ఇది చంద్రబాబు అయితే తిరుపతి అంతా కలిపితే రెండు వేల మందికి ఇళ్లు కట్టించలేకపోయినాడు, పట్టాలు ఇప్పించలేకపోయినాడు. జగనన్న అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నర లోపలే మేము నిజానికి మొన్న ఉగాదికే ఈ ఇళ్ళు పట్టాలు ఇవ్వాల్సినటువంటి వాళ్ళం. చంద్రబాబు ప్రతిపక్షంలో కూర్చొని జగనన్న ఎక్కడ ప్రజలకు మంచి పనులు చేస్తున్నాడు చేస్తాడు అని కంటగింపుకు లోనై కోర్టుకు వెళితే ఆలస్యమైందని తెలియజేస్తున్నా మీకందరికీ. లేకపోతే పోయిన ఉగాదికే ఈ ఇంటి పట్టాలకంతా కూడా మీరు సొంతదారులై ఉండేవాళ్ళు. ఈ రోజున ఈ ఇరవై ఐదు వేల మందికి మాత్రమే కాదు సుమా, భవిష్యత్తులో ఇంకా మిగిలినటువంటి వాళ్లకు కూడా ఇళ్ల పట్టాలను ధైర్యంగా మీ అందరి సమక్షంలోనే మరోసారి అందజేస్తాడు జగనన్నానని సవినయంగా తెలియజేస్తున్నా. ఈ ప్రాంతం ఉన్న